నేనేం చేసుకోలేనేమో, చేత కాదేమో అని బాధపడతాడు. చేత కాదు అని ఎందుకు అనుకుంటారు తెలుసా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు గెలవడానికి మాత్రమే చూస్తారు.
ఎస్.
ఓడిపోయినా that's okay అని ట్రై చేస్తారు. ఏం కాదు భాయ్, ఏమీ కాదు, నలుగురు తిట్టుకుంటారేమో, నలుగురు నవ్వుకుంటారేమో, that's okay, వాడెవడు నవ్వితే ఎంత నవ్వుపోతే ఎంత అనే ఒక బ్యూటిఫుల్ సిస్టంలోకి రావాలి. ఇది చెడ్డవాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, మంచి వాళ్ళకి ఇది అర్థం కాదు. చెడ్డవాళ్ళు నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నేను చేయాల్సి చేస్తా అని చెడు వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. యాక్చువల్గా ఇది మంచి వాళ్ళు తీసుకోవాలి. ఏం కాదు, ఎవడేమనుకున్నా సరే, ఇంట్లో వాళ్ళతో సహా, నీతో నువ్వు సహా ఏదనుకున్నా సరే ఫరక్ పడుకో, హ్యాపీగా పని చేసుకో.
అంతే.
అది పర్పస్ ఆఫ్ లైఫ్ అని అడుగుతారు నన్ను. నేను అందుకని ఆ మాట మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను, your purpose in your life. నా లైఫ్ పర్పస్ ఏంటి సార్? ఇప్పుడు నీ కళ్ళ ముందున్న సమస్యకి నీ తెలివి వాడి సాల్వ్ చేసుకోవాలి, అంతే పర్పస్. అదొక్కటే పర్పస్. ఒక అతని నిద్ర వస్తూ ఉంటుంది, క్లాస్లో లెక్చర్ వింటుంటే నిద్ర, అది నీ సమస్య, దాన్ని సాల్వ్ చేయడానికి నీ తెలివి వాడుకోవాలి, అంతే. That is your purpose of life. Anything for that matter. నీ కష్టమేంటి, దాన్ని ఎలా దాటి బయటకు రావాలి, That's a purpose.
Just go with the flow అంటారా అయితే?
ఫ్లోలో వెళ్ళిపోతే నువ్వు కొట్టుకుపోతున్నట్టు. నువ్వు క్రియేట్ అ పర్పస్, దాన్ని మంచి గెలువు, ట్రై చేయి, అది గోల్ పెట్టుకోవాలి, ట్రై చేయాలి.
ఓకే. ట్రై చేయాలి, గోల్ అనేది ఉండాలి.
ఓడిపోయినా that's ఓకేనే, మళ్ళీ ట్రై చేస్తా. నీకు సమయంతో లింక్ లేదు, ఫ్లోతో లింక్ లేదు, ప్రపంచంలో ఎవడెవరితో పరిగెట్టాలో లింక్ లేదు. నీ లైఫ్లో ఒక కష్టం నీ ముందుకు వస్తుంది. ఒకప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నప్పుడు స్వతంత్రం is my కష్టం, నేను దాన్ని దాటి బయటకు వచ్చా.
ఎస్.
ఓకే, అలాగా ఎనీథింగ్. ఇప్పుడు నువ్వు రోడ్డు మీదకి వస్తే గోతులు ఉన్నాయి, గుంతలు ఉన్నాయి, అది నీ సమస్య అని నీకు అనిపిస్తుంది, అను fighter. So you keep trying. అది ఒక రోజులో అవ్వదు.
Try చేయాలి. ఎస్.
నన్ను ఎన్ని మాటలు అన్నారండి, నన్ను ఎంత చేశారండి అంటనే ఉంటారు, అంటనే ఉంటారు, అంతే, ఏవో అంటారు.
వాళ్ళు ఉండడానికి అనడానికే కదా.
అది తీసుకోను వద్దు, దాన్ని బాధపడవద్దు, దాన్ని డిప్రెస్ అవ్వవద్దు. ఎట్ the same time పని ఆపొద్దు. మనకి ఎప్పుడూ చెప్పిన మాట, కర్మణ్యేవాధికారస్య, నువ్వు కర్మ మాత్రమే చేయగలవు, దాని గురించి నేను ఫైటింగ్ చేయలేను అని బాణాలు కింద వేసి అర్జునుడు సేమ్ డిప్రెసింగ్ అర్జునుడికి వచ్చింది, కింద బాణాలు కింద వేసేసి నా వల్ల కాదు నేను ఫైట్ చేయలేను అంటే, అసలు ఛాన్సే లేదు మిత్రమా, నువ్వు నీ కళ్ళ ముందు ఉన్న సమస్యకి నువ్వు సొల్యూషన్ ఎతుకుతా పోవాలి, దాని గురించి తెగ.
ఎస్.